చెప్పు తెలీదట.
అమ్మ ఓట్లు వేయండి అమ్మా, పెరగాల, జగన్ ముఖ్యమంత్రి అవ్వాలా, పెరగనియండి. అలా వచ్చి రాయండి, అట్లా అందరికి ఇచ్చేస్తాను కదా.
అలాగా మగవాళ్ళు చెప్పిన ఆడాలి ఎందరో ఆడ పవర్ ఎక్కువ.
ఆ, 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 ఆహా, ఆ,
మగవాళ్ళు చెప్పలే నా తొక్కేసిన కన్నా రెండు గెలిపి బతుకుదాం అంటారు. జగన్ అనుకున్నా
ఆ. రోజు వంద వస్తుంది, మూడు వేలు వస్తుంది చాలు రేటు.
చెప్తాను మా పెద్ద తినేసేవాళ్ళు ఇప్పుడు తినలేదు.
అన్ని మీ అకౌంట్లో వేస్తాడు, మగోళ్ళ అకౌంట్ లేట్ పడలే.
మీ మీ ఇంటికి ఏమొస్తుంది? మీ ఇంటికి ఏటి వస్తుంది?
ఏంది ఏటమ్మా అన్నీ ఎత్తాను, బియ్యం ఎత్తాను, డబ్బు ఎత్తాను.
మీ ఇంటికి ఏటేటి వస్తుంది? కాదు, మీ ఇంటికి జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు ఏవేవి అందుతున్నాయి?
మాకు పద్దెనిమిది వేలు అందుతాను, చెయ్యోత అందుతాను, పద్దెనిమిది వేలు చెయ్యోత, పద్దెనిమిది
చేయూత.
పెన్షన్ పెన్షన్ వస్తుందా?
వేలు పెన్షన్ మా నాయుడు కొంతాను.
ఎన్ని గంటలు ఇప్పుడు తెచ్చేస్తాను రా?
తెల్లపాడు గుద్దుతాను, తలుపు పోలే అలా గుద్దేస్తాను,
ఆలో గుద్దిస్తాను రా, తలుపు ఆలో గుద్ది. భీమా భీమా ఇంటి తెచ్చేస్తాను రా.
బియ్యం ఇంటికి తెచ్చేస్తాడు అయ్యా.
వాలంటీర్ జిరాక్స్లు అడుగుతాండా?
ఏంది అడగడం?
వాలంటీర్ మీరు వెళ్ళి వాలంటీర్కి ఇవ్వలేదు, వాలంటీర్ వచ్చి మిమ్మల్ని అడుగుతాడు.
వాళ్ళంటే వస్తాడు మా ఆడ కొందరు ఆడ వస్తాడు మరి అన్ని చూపెట్టద్దు
వాలంటీర్ వచ్చి పథకాలు పెడతాడు.
తెలుగుదేశం తెలుగుదేశం టైంలో పెన్షన్ ఎలాగిచ్చారు?
అలాగా కొందలు అయిపోయావు అమ్మ ఇవన్నీ ఉన్నా వీకిపోయి ఒళ్ళు.
మీకు కొత్త పెన్షన్ ఎప్పుడు వచ్చింది? పెన్షన్ మీ ఆయనకి ఎప్పుడు వచ్చింది పెన్షన్?
మా రెండు సంవత్సరాలు అయ్యింది వచ్చింది జగన్ వచ్చిన కాంచి జగన్ బాబు వచ్చిన కాంచి.
రెండు సంవత్సరాలు జగన్ వచ్చిన తర్వాత వచ్చింది.
మా మా బాబు ఎత్తాడు అతనే.
మూడు వేలు సరిపోతుందా? మూడు వేలు
మూడు వేలు చాలు రోజుకి ఐదు రూపాయలు వంద రూపాయలు మందు తాగుతాం మగోడికి.
వంద రూపాయలు మందుకి ఇచ్చేస్తారా?
ఆడదాను ఆడదాను మరి మందు కాదు, మగవాడు వంద రూపాయలు మందు తాగుతాను.